Guys, welcome to my channel Bank Nifty Masters. ఈరోజు బ్యాంక్ నిఫ్టీ మార్కెట్ అప్డేట్ కనుక మనం చూసుకుంటే, ఈరోజు బ్యాంక్ నిఫ్టీలోని four hundred fourteen points market అయితే గెయిన్ అయ్యి fifty eight thousand one hundred one four దగ్గర మార్కెట్ అయితే క్లోజ్ అయింది. సో మార్కెట్ మూవ్మెంట్ కనుక చూసుకుంటే లోయెస్ట్లో వచ్చేసి fifty seven thousand six fifty two, highest high వచ్చేసి fifty eight thousand two hundred twenty four. అంటే ఒక సిక్స్ హండ్రెడ్ పాయింట్స్ వరకు మార్కెట్లో అయితే ఒక మొమెంటం అయితే జరిగింది. సో మీరు వన్ డే క్యాండిల్ కనుక చూస్తే, సారీ వన్ వీక్ క్యాండిల్ కనుక చూస్తే, వన్ వీక్ క్యాండిల్లో అయితే నేను ఏం చెప్పానో క్లియర్గా చెప్పాను. మార్కెట్లో అయితే కంప్లీట్గా సెల్లర్స్ డామినేషన్ అయితే లేదు, బయ్యర్స్ కంట్రోల్లోనే ఉంది. కానీ ఏమైనా ఒక ఈ రోజు క్యాండిల్ కనుక బేరిష్ క్యాండిల్ కనుక వస్తే మార్కెట్లో కొంచెం ఫాలో అయ్యే అవకాశాలు ఉందని చెప్పాను. కానీ బుల్లిష్ క్యాండిల్ వచ్చింది. అండ్ నెక్స్ట్ థింగ్, మనకు వన్ డే క్యాండిల్ కూడా నేను క్లియర్గా చెప్పాను, మనకి ఇక్కడ స్ట్రాంగ్ ఒక సపోర్ట్ జోన్ ఉంది. ఈ జోన్ ఎప్పుడైతే బ్రేక్అవుట్ అవుద్దో అప్పుడు ఎంట్రీ తీసుకోండి, లేదు ఒక బుల్లిష్ క్యాండిల్ వస్తే మాత్రం మార్కెట్లో అబ్జర్వ్ చేసుకుని ఎంట్రీ తీసుకోండి అని చెప్పాను. సో అదే విధంగా మనం చెప్పిన విధంగానే మార్కెట్ అయితే ఒక బుల్లిష్ క్యాండిల్ వచ్చింది. బుల్లిష్ క్యాండిల్ వచ్చిన తర్వాత మనం అబ్జర్వ్ చేసుకున్నాం. అబ్జర్వ్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఒక చిన్న బ్రేక్అవుట్ ఇచ్చింది. ఈ బ్రేక్అవుట్లో నాకు అర్థమైంది ఏంటంటే, okay market next fifteen minutes కూడా కొంచెం పైకే వెళ్తుందని. దాన్ని బేస్ చేసుకొని ఎంట్రీ తీసుకున్నాను. ఎంట్రీ తీసుకున్నాను సక్సెస్ఫుల్గా అయితే నేనైతే అంటే పెద్దగా ఏం ప్రాఫిట్ క్యాప్చర్ చేసుకోలేదు, ఒక సిక్స్ హండ్రెడ్ వరకు ప్రాఫిట్ అయితే క్యాప్చర్ చేసుకున్నాను. ఇక్కడ ఎంట్రీ తీసుకున్నాను, ఎంట్రీ తీసుకున్నాను, ప్రాఫిట్ ఎంట్రీ చేసుకున్నాను. దాని తర్వాత ఇంకా సిక్స్ హండ్రెడ్ ప్రాఫిట్ వచ్చిన తర్వాత ఎగ్జిట్ అయిపోయాను. ఎందుకు ఎగ్జిట్ అయ్యానో కూడా చెప్తాను మీకు. ఎందుకంటే మార్కెట్లో ఇది ఒక డీప్ కన్సల్టేషన్ ఏరియా అనమాట. సో ఇది మనకు రేపు కూడా వర్తిస్తుంది. సో ఈ కన్సల్టేషన్ ఏరియాలోనే ఎక్కువ పాయింట్స్ అయితే క్యాప్చర్ చేయలేం. మినిమల్ పాయింట్స్ క్యాప్చర్ చేసుకొని ఎగ్జిట్ అయిపోవడం చాలా ఉత్తమం అనమాట. సో అదే చేశాను నేను. సో మార్కెట్లో అయితే ఇక్కడ నేను ఎంట్రీ తీసుకున్నాను, ఎంట్రీ తీసుకున్నాను, సక్సెస్ఫుల్గా అయితే ప్రాఫిట్ అనేది క్యాప్చర్ చేసుకున్నాను. సో దాని తర్వాత ఒక బిగ్ కన్సల్టేషన్ అయితే జరిగింది. సో ఇక్కడ లాస్ట్ లాస్ట్ ఒక మంచి మూమెంట్ అయితే జరిగింది. కానీ సో ఈ మూమెంటంని మనం అంటే ఈ కన్సిడర్ చేయకూడదు అనమాట. ఈ మూమెంటం ఎందుకంటే లాస్ట్లో జరిగే మూమెంటమ్స్ ఏవైతే ఉన్నాయో అవి మనం కన్సిడర్ చేసుకొని ఫర్దర్గా నెక్స్ట్ డే ఇలాగే ఉంటుందని ఎక్స్పెక్ట్ చేసుకోకూడదు. నెక్స్ట్ డే మూమెంటం మారిపోవచ్చు అనమాట. సో వన్ డే క్యాండిల్ కనుక చూస్తే వన్ డే క్యాండిల్ అయితే నేను ఎక్స్పెక్ట్ చేశాను. ఎప్పుడైతే మార్కెట్ ఈ లెవెల్లో ఇదైందో నాకు ఇంకా అర్థమైంది మార్కెట్ అప్పుడు ఈ లెవెల్ వరకు వెళ్ళి ఇక్కడ క్లోజ్ అవుతుందని ఎక్స్పెక్ట్ చేశాను. అదేవిధంగా మార్కెట్ అయితే మనం అనుకున్నట్టే జరిగింది. సో రేపు మార్కెట్ అయితే మళ్ళీ ఒక కన్సల్టేషన్ అయ్యే అవకాశం ఉంది, ఫాలో అయ్యే అవకాశాలు ఉంది. లేదు మార్కెట్లో ఒక బ్రేక్అవుట్ కావాలంటే ఈ రెసిస్టెన్స్ జోన్ అనేది బ్రేక్అవుట్ అవ్వాలన్నమాట. ఈ రెసిస్టెన్స్ జోన్, ఈ సపోర్ట్ జోన్, ఈ రెండు జోన్ల మధ్య రేపు మార్కెట్ అయితే ఉంటుంది. ఈ మిడిల్ ఆఫ్ the టైంలో మాత్రం రేపు అయితే ఎంట్రీ తీసుకోవడం కొద్దిగా అవాయిడ్ చేయండి. ఎందుకంటే మార్కెట్లో హై రిస్క్ ఆఫ్ ఛాన్సెస్ ఉన్నాయి స్టాప్ లాస్ ట్రిగర్ అవ్వడానికి. ఓకేనా? సో ఎందుకంటే మార్కెట్లో ఆల్మోస్ట్ కన్సల్టేషన్ జోన్లో పడిపోయినట్టే. సో ఏదైనా సరే ఈ రెసిస్టెన్స్ జోన్ బ్రేక్అవుట్ అవ్వాలా కాల్ ఆప్షన్కి, ఈ సపోర్ట్ జోన్ బ్రేక్అవుట్ అవ్వాలా పుట్ ఆప్షన్కి. ఈ రెండు జరిగితేనే తప్ప రేపు మార్కెట్లో అయితే ఎటువంటి ఎంట్రీ అయితే తీసుకోవద్దు. నేనైతే కంప్లీట్గా అబ్జర్వ్ చేస్తాను, ఎక్కడ మొమెంటం ఉంటేనే తీసుకుంటాను తప్ప ఏ మొమెంటం లేకపోతే మాత్రం తీసుకోను. ఓకేనా?
సో వన్ వీక్ క్యాండిల్ మనకి ఏం చెప్తుందంటే వన్ వీక్ క్యాండిల్ కూడా మనకు ఒక ఇండికేషన్ అన్నమాట. మీరు రేపు మార్కెట్లో కూడా వన్ వీక్ క్యాండిల్ మీరు అబ్జర్వ్ చేయండి. ఎందుకంటే డే స్టార్టింగ్లో వన్ వీక్ క్యాండిల్ ఎలా ఉంది, ఆ నెక్స్ట్ డేకి ఆ వన్ వీక్ క్యాండిల్ ఏ విధంగా మారుతుంది అనేది కూడా అబ్జర్వ్ చేయండి. లే ఇన్ కేస్ ఒకవేళ హ్యూజ్ గ్యాప్ డౌన్ అయ్యింది అనుకోండి, మార్కెట్ కొంచెం ఫాల్ అయ్యే అవకాశం ఉంది. అది కూడా మనకు రెసిస్టెంట్ బ్రేక్అవుట్ అవ్వాలన్నమాట. ఇది ఒక రెసిస్టెంట్ జోన్, ఇది ఒక సపోర్ట్ జోన్ సారీ. ఈ బ్రే ఈ ఈ జోన్ బ్రేక్అవుట్ అయితే తప్ప మనం ఎంట్రీ అనేది తీసుకోకూడదు. ఓకేనా? ఇది ఇది ఏంటంటే మారుతుంది అనేది ఒక ఇండికేషన్ అంతే, కానీ పర్ఫెక్ట్గా మనం ఎంట్రీ తీసుకోవడానికి అయితే ఈ సపోర్ట్ జోన్ అనేది బ్రేక్అవుట్ అవ్వాలా. ఓకేనా ఫ్రెండ్స్? సో నేనైతే సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్లో వీడియో ఎలా పెడితే మీరు కావాల్సిన స్క్రీన్ షాట్ తీసుకోండి. తిరిగి మళ్ళీ మనం రేపటి వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. నా వీడియో కనుక నచ్చితే వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? Thanks for watching.